హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్.
బాగున్నారా? ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి జమ్మూ కాశ్మీర్ దాకా మేము కొన్ని సామాన్లు, ఇంట్లో కావాల్సిన సామాన్లు అయితే తెప్పించుకున్నాం.
ఇక్కడ దొరికిన సామాన్లు మాకు కావాల్సినవి పిండి వంటలు కానీ, కారం కానీ, పచ్చళ్ళు కానీ
అలాగే చేపలు, రొయ్యలు అట్లాంటివి కావాల్సినవన్నీ తెప్పించుకున్నాం అనమాట ఇంటి దగ్గర నుంచి.
ఇక్కడైతే దొరకవు జమ్మూ కాశ్మీర్లో. చాలా కష్టపడి మా ఇంటి
ఒక అతను పాపం తెస్తా తెస్తా చూడండి మా బ్యాగ్ కూడా జనగొట్టేసాడు.
ఎంత వెయిట్ ఉండిద్దో మొత్తం చూస్తే తెలిసింది మీకు.
ఎందుకంటే చూడండి చాలా చాలా వెయిట్ ఉందన్నమాట బ్యాగ్ అయితే. అందుకని పాపం బ్యాగ్ చినకొట్టైనా సామాను బట్టి జాగ్రత్తగా తీసుకొచ్చాడు. ఇంటి దగ్గర నుంచి అమ్మ అత్తయ్య కలిసి ఏమేమి సామాన్లు పంపించారో రండి చూసేద్దాం.
ఏం సామాన్ తీసుకొచ్చారో చూద్దాం, ఓకేనా?
చూడండి సామాన్లు అయితే వచ్చేసేయండి.
అబ్బో,
నువ్వు చూపిస్తే బాగుంది.
ఎండి కొబ్బరి. ఎండి కొబ్బరి అయితే చాలా విలువైంది, ఇక్కడ దొరికింది కానీ చాలా రేటు. ఇంటికాడ నుంచి వచ్చింది.
ఇవన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఏంటి అనేది, ఓకే?
మమ్మ చేసిన గోంగూర పచ్చడి. గోంగూర అయితే దొరకదండి జమ్మూలో, చాలా కష్టం గోంగూర పచ్చడి అంటే.
అలాగే ఇడ్లీ కారం అనమాట. ఇదైతే ఇక్కడైతే దొరకదు, అందుకని నేను ప్రతిసారి ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. మా అమ్మతో చెప్తే ఎవరన్నా వస్తే పంపిస్తుంది అనమాట. చూడండి
ఏంది ఇది? కొత్త బియ్యం,
చూపియాలి ఓపెన్ చేసి కూడా. ఇది చూడండి,
కొత్త బియ్యం ఈ సంవత్సరాన్ని రెండు వేల ఇరవై ఆరు కొత్త బియ్యం పాయసం చేసుకోవడానికి మా బ్రదర్ ఒక అతను పంపించాడు. ఇదేంటి
ఓపెన్ చేస్తే తెలిసిద్ది ఏందో, నాకు మాత్రం ఏం తెలుసు.
ఇదేంటి ఇడ్లీ రవ్వ. మా ఆవిడైతే మొత్తం ఏదో చూపించింది ఇప్పుడు ఏంటనేది క్లుప్తంగా
ఇప్పుడైతే నేను మొత్తం ఓపెన్ చేసి మరీ చూపిస్తాను, చూసేయండి.
చెప్పు స్వాతి.
ఇదైతే ఇడ్లీ రవ్వ.
Okay good.
ఇవి ఎండు కొబ్బరికాయలు అనమాట.
ఓకే,
ఇక్కడ ఇదే చిన్నది ఫిఫ్టీ రూపీస్ అండి ఇక్కడ జమ్మూలో.
ఓహో
అందుకనే చెప్పి అత్తమ్మ ఇంటి దగ్గర నుంచి పంపించింది.
పర్లేదు. నెక్స్ట్ ఇదేంటిది? చాలా పంపించింది మా అమ్మ. ఇదేంటిది?
ఇన్ని మడతలేంది తల్లి, ఏంటిదబ్బా ఎంత?
ఇదైతే చికెన్ పచ్చడి నాకు తెలిసి,
ఓ చికెన్ అచార్ పచ్చడి.
చికెన్ పచ్చడి
ఓకే
ఇది అయిపోయింది.
ఓకే,
పోతే
ఇంకేంటిది ఇది? మినువులా? ఓ గుంటూరు అరిసెలు, నేతి అరిసెలు మీరు తినే ఉంటారు తెలుగు వాళ్ళైతే, ఇక్కడ హిందీ వాళ్ళకైతే తెలియదు.
అరిసెలు.
చాలా సూపర్, నాకైతే చాలా ఇష్టం అండి. మమ్మీ చేసినట్టుంది మా అమ్మమ్మ. ఏంటి ఏమనుకోవద్దండి తిన్నవాళ్ళు, మేమైతే నాన్ వెజ్ మొత్తం తింటాము. నాకు తెలిసైతే ఈ ఎండు చేపలు సముద్రం దగ్గరలో ఉంటాం కాబట్టి మేము సముద్రం దగ్గరలో ఉంటాం. ఈ ఎండు చేపలు అయితే తింటామండి మేము, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఓహో, మావిడ నరికిద్దేక పాపం, ఇప్పుడు దాకా తగ్గిపోయినట్టుంది మావిడ. ఇప్పుడు ఇక పుంజుకునిద్ది పాపం, ఇంటికాడ సరుకులు వచ్చినాయిగా.
ఇదైతే కారం,
ఓకే, ఇక్కడ కారం అయితే బ్రదర్స్, ఇక్కడ కారం అసలు తినలేం మనం.
కూరల్లోకి కారం అన్నమాట ఇది.
అందుకే మేము వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే పట్టించుకొచ్చుకుంటాం, ఇంటికాడ నుంచి మేము పట్టించుకొచ్చుకుంటాం.
ఇవైతే ఇడ్లీ కారం,
మనం ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఇడ్లీలు వేసుకుని.
దోశలు కానీ ఇడ్లీలు కానీ వాడుకుంటాం అనమాట.
ఓకే
కిచిడితో పాటు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది కిచిడితో పాటు.
ఓకే, ఈ కారం అయితే మనకు చాలా ఇంపార్టెంట్.
గోంగూర పచ్చడి.
అత్తమ్మ చేతి వంట. నెక్స్ట్
ఇదైతే చింతపండు, చింతపండు అనమాట ఇది.
పాపం మామిడి చింతపండు లేని సాంబార్ వండలేదండి. ఇదేంది రొయ్యి పట్టు బియ్యమా? రొయ్యి పట్టే
లైట్
ఏదో మాట్లాడు,
మాట్లాడి చూడాలిగా ఏదో ఇది. బియ్యం.
ఇదేమనుకుంటున్నారు చెప్పండి, ఏందని చెప్తే కానీ అర్థమైద్ది. అబ్బో మడతలు,
ఇవైతే రొయ్యలు అనమాట.
ఎండు రొయ్యలు అన్నమాట ఇవి. టమాటాలు వేసి తింటే మస్తు మజా వచ్చింది
సూపర్ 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 అంటే రేపటి నుంచి స్టార్ట్. ఎన్ని రోజుల నుంచి ఇక్కడ సరిగ్గా కూరగాయలు దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను నేనైతే.
చలికాలం.
మా మమ్మీకి అయితే రోజు ఫోన్ చేసి చెప్తున్నా, చేపలు రొయ్యలు అట్లాంటివి ఏమైనా తీసుకొని పంపించు మమ్మీ అని చెప్పేసి. అందుకని ఈరోజు పంపించింది అత్తమ్మ అమ్మ కలిసి.
ఏంటి ఏంటి స్వాతి?
ఇవైతే చక్కరాలు.
ఓహో మురుకులు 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 ఏ మురుకులు.
ఇవైతే ఈ సంవత్సరం బియ్యం అన్నమాట, కొత్త బియ్యం. ఒక మాకు తెలిసిన బ్రదరు చూడండి కొత్త బియ్యం పంపించాడు, బెల్లం అన్నం వండుకోమని చెప్పేసేసి.
ఓకే, ఇక్కడ మేము బ్రదర్ జమ్మూ కాశ్మీర్లో ఉంటూ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎలా మా సామాన్లు తెప్పించుకున్నాం. అందరూ ఏంటంటే ట్రావెల్లో బుక్ చేసి తెప్పించుకుంటారు, మేము అలా చేయలేదు.
మేము అలా కాదు,
వీళ్ళ అన్నయ్య మా కొలీగ్ మాతో పాటు ఉండే ఒక తమిళనాడు అతను లీవ్ నుంచి వస్తుంటే వీళ్ళ అన్నయ్యని విజయవాడ రైల్వే స్టేషన్ పంపించి ఆ బ్యాగ్ అతనికి ఇస్తే మా దగ్గరకు వచ్చి ఇచ్చాడండి.
విజయవాడ దాకా పంపించి.
వాళ్ళ మార్నింగ్, ఇది మార్నింగ్ నుంచి టైం లేక ఓపెన్ చేయడానికి ఇప్పుడు జస్ట్ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా మా సామాన్లు అన్నీ ఎలా వచ్చినాయి ఏంటి అనేది. ఓకేనా బ్రదర్? కొత్తగా చూస్తున్న వారు అందరూ ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. జమ్మూలో ఇక్కడ ఏదో జాబ్ నిమిత్తమై ఉంటున్నాం. అన్ని సామాన్లు అయితే వచ్చేసి నాలుగైదు నెలల దాకా వెళ్ళాల్సిన పని లేదు మాకైతే సెలవుకి. ఇప్పటికే ఐదారు నెలలు అయిపోయింది ఇంటికి వెళ్ళి మేము. ఇంకా ఐదారు నెలల దాకా వెళ్ళే పని లేదు. ఇంకా ఏప్రిల్లో వెళ్తాం పిల్లలకి స్కూల్కి సెలవులు ఇచ్చినప్పుడు.
వావ్, ఇవైతే సోన్ పాపిడి,
అరే ఏమా సోంపాపిడి కూడా పంపించారు ఏంది?
సోన్ పాపిడి కూడా ఇంటి దగ్గర నుంచి సోన్ పాపిడి కూడా పంపించారనమాట.
అరే ఏమా పర్లేదు. ఇంకా స్వాతి ఇంకేంటి ఇంకేంటి
ఉంటాయి ఇంకేంటి ఇంకంతే ఇంకంతే చెప్పాను కదా, చూపించాను.
చెప్పు ఇంకేంటా?
ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఇంకా చక్రాలు, అరిసెలు, ఇంకా చింతపండు, గోంగూర పచ్చడి, చికెన్ పచ్చడి, ఇంకా కూరలో కారం,
గోం గోంగూర పచ్చడి, చికెన్ పచ్చడి, కూరలో కారం అన్నీ అయితే వచ్చేసింది ఇంటికాడ నుంచి.
చింతపండు, సోన్ పాపిడి.
Thank you mummy, మా అత్తమ్మ, మా చెల్లి, మా అక్క, అందరికీ thank you.
అందరికీ thank you.
And అలాగే లాస్ట్ దాకా ఎవరైతే మా వీడియోని చూస్తున్నారో please
Like and subscribe.
subscribe, share.
మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మేము ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు మమ్మల్ని ఆదరించాలి. Thank you so much. Bye bye.
Bye.